కొత్త ఏడాది ఈ రాశులపై లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం. లక్ష్మీదేవి సంపదకి అధిపతి. అందుకే ఆమె కటాక్షం పొందటం కోసం అందరూ తాపత్రయపడుతూ ఉంటారు. తమ కష్టాలు గత సంవత్సరంతోనే ముగిసిపోయి కొత్త సంవత్సరం సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఒక వ్యక్తి అన్ని సుఖ సంతోషాలు అనుభవిస్తాడు. జ్యోతిష్య లెక్కల ప్రకారం 2024 సంవత్సరంలో కొన్ని రాసుల మీద లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం ఉండనుంది. ఫలితంగా ఈ రాసుల వారు అదృష్టవంతులు కాబోతున్నారు. మరి అందులో మీ రాశి ఉందో లేదో చూసుకోండి. మిథున రాశి. నూతన సంవత్సరం మిథున రాశి జాతకుల మీద లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండనున్నాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి ఇది అనుకూలమైన సమయం. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. పనుల్లో విజయం సాధించేందుకు ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం ఉండదు. సులువుగా అనుకున్నవన్నీ జరిగిపోతాయి. జీవిత భాగస్వామి మద్దతు మీకు లభిస్తుంది. సింహరాశి. ఉద్యోగంలో మార్పు కోరుకునేవారికి ఇది అనువైన సమయం. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. అన్ని పనుల్లో విజయం మీదే. ధనలాభం పొందే అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధికి ఆస్కారం ఉంది. వైవాహిక జీవితం బాగుంటుంది. జీవిత భాగస్వామితో సంతోషకరమైన సమయం గడుపుతారు. మీరు ఏదైనా పని తలపెడితే మీకు సహాయం చేసేందుకు ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉంటారు. కన్యరాశి ఎప్పటినుంచో ఎదురుచూస్తున్నట్టుగా ఉద్యోగంలో పదోన్నతి పొందుతారు. కొత్త ప్రాజెక్టు దొరుకుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఏ పని చేసినా అందులో మీదే పైచేయి సాధిస్తారు. శంకరుని ప్రత్యేక అనుగ్రహాన్ని పొందుతారు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. సమాజంలో గౌరవం, ప్రతిష్ట పెరుగుతాయి. వైవాహిక జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. తులారాశి ఉద్యోగ ప్రదేశం నుంచి శుభవార్తలు అందుకుంటారు. కొత్త ఏడాది మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ధార్మిక, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. ధనస్సు లక్ష్మీదేవి అనుగ్రహంలో కొత్త సంవత్సరం శుభ ఫలితాలు పొందుతారు. మీరు తలపెట్టిన ప్రతి పని దిగ్విజయంగా పూర్తవుతుంది. కొత్త వాహనం లేదా ఇల్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆర్థికపరంగా పుంజుకుంటారు. జీవిత భాగస్వామితో సంతోషకరమైన సమయం గడుపుతారు. మకర రాశి. మకర రాశి వారికి కొత్త సంవత్సరం శుభప్రదంగా ఉండబోతుంది. ఆర్థిక లాభాలు చవిచూస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ సంపద పెరుగుతుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సరదాగా సమయాన్ని గడిపే అవకాశం వస్తుంది. విద్యారంగంలో పనిచేస్తున్న వారికి ఈ సమయం అనుకూలమైనది.